మీరు బట్టతలతో బాధపడుతున్నారా? కేవలం ఒక్క రోజులో శాశ్వత పరిష్కారం. ఉచిత కన్సల్టేషన్ కోసం కాల్ చేయండి.
అనేక గణనాథుల విశిష్ట చూస్తూ ఉన్నాము. దానిలో భాగంగానే వన్ నాట్ సిక్స్ ఇయర్స్ నుండి వాళ్ళు ప్రతిష్టంగా పెట్టుకుంటున్న గణనాథుని, అంటే ఖైరతాబాద్ వినాయకుడి కంటే ముందే మా వినాయకుడిని కూడా మేము ప్రతిష్ఠించుకున్నాము అంటే అది వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళ గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎన్ని సంవత్సరాల నుండి చేస్తా ఉన్నారు?
నైన్టీన్ నైన్టీన్ అండి, one nought six celebration celebrate చేస్తున్నాము. శ్రీ మార్కండేయ భక్త సమాజము. ఈ మా డాడీ వాళ్ళు పులిగిల మల్లేష్ అండ్ బర్రెంకల రామచంద్రయ్య అలా పెద్ద మనుషులు ఆ సమాజంలో అప్పుడు ఈ హిందూయిజం గురించి యూనిటీ చేయాలని బాలగంగాధర తిలక్ ఏదైతే చెప్పారో అప్పటి నుంచి ఇది కంటిన్యూ చేస్తున్నాము. ఫోర్ ఫాదర్స్ ఫాదర్స్ తర్వాత ఇప్పుడు మేము మా జనరేషన్ ఇప్పుడు సెవెంత్ జనరేషన్ మేము కంటిన్యూ చేస్తున్నాము. ఇది ప్రతి సంవత్సరము మాకు చాలా ఆనందదాయకము, మాకు కూడా చాలా సెంటిమెంటల్గా మాకు వర్క్ అవుతుంది. ఏ పూజ చేసినా గణపతికి ఫస్ట్ పూజ చేస్తాము. అట్లా మా ఇంట్లో ఏ కార్యక్రమమైనా ఏదైనా మా సమాజంలో ఏదైనా అందరికీ యూనిటీ గురించి మేము బాగా మాట్లాడి ఇట్లా సెలబ్రేట్ చేస్తుంటాము. ఇది ఒక అంత ఒక ఫ్యామిలీ అంతా కలిపి మేము సెలబ్రేట్ చేస్తున్నాం.
అంటే మీ తాతల కాలం నుండి అని చెప్తా ఉన్నారు.
అవును,
మీ చిన్నప్పుడు ఇప్పటికి ఎటువంటి డిఫరెంటేషన్ కనబడతా ఉంది? మీ బాల్యంలో ఉన్న గణపతులు ఎట్లా ఇప్పుడు?
మా తాతల కాలంలో ఆ రోజుల్లో హిందూయిజం యూనిటీ చేయాలని ఆ బస్తీలో కానీ ఈ ఏరియాలో కానీ అప్పుడు, ఎందుకంటే అప్పుడు హిందూయిజం కూడా అంత లేకపోతుండే, రజాకర్లు ఉండే. అప్పుడు హిందూయిజం గురించి ఎక్కువ మాట్లాడనీయకపోతుండ్రి. అయితే అప్పుడు మన వాళ్ళు ఏం చేశారంటే బాలగంగాధర తిలక్ ఇచ్చిన వాయిస్ని తీసుకొని బస్తీలో పిల్లలకి అందరికీ ఈ లైబ్రరీ పెట్టడము, వాళ్ళకు సండే సండే భగవద్గీత నేర్పియడము, పాఠ్యాంశాలు నేర్పించి అట్లా యూనిటీ తయారు చేశారు. మా ఫాదర్స్ అప్పుడు యోగా నేర్పించేవాళ్ళు. ఇప్పుడు యోగా వచ్చింది కానీ ఆ సమయంలోనే మా డాడీ వాళ్ళు యోగా అవన్నీ పిల్లలకి నేర్పించారు, భగవద్గీత.
అంటే గణేషుని ఉత్సవాల ద్వారా హిందువులలో ఐకమత్యం, యూనిటీ తీసుకురావచ్చు అంటారా?
తప్పకుండా హిందూయిజం ఐక్యత ఉన్నది, ఇది తీసుకొచ్చిందే హిందూయిజం తీసుకురావాలని యూనిటీ. కానీ కొన్ని కార్యక్రమాలు మంచిగా జరుగుతలేవు, కొంతమంది అన్నెసరిగా వేరే యూజ్ చేసుకుంటున్నారు. ఇంకా వచ్చినాక మీకు చాలా thanks అండి.
చెప్పండి, అంటే ఎన్ని ఇయర్స్ నుండి సెలబ్రేషన్ చేసుకుంటే ఎలా అనిపిస్తుంది? లాస్ట్ ఇయర్ కి ఇయర్ కి ఏమైనా డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయా?
మేము ఇది వన్ నాట్ సిక్స్త్ ఇయర్ మాది చేయడము. లాస్ట్ ఇయర్ కన్నా ఇయర్ ఇంకా ఫెసిలిటీస్ చాలా ఎక్కువ బాగున్నాయి. సో ఇంకా కొన్ని ఫెసిలిటీస్ పెంచాలని అనుకుంటున్నాం.
అసలు అంటే గణనాథుని మిస్ అవుతున్నామనే ఏమన్నా థాట్స్ వస్తున్నాయి? ఎందుకంటే రేపటి నుండి ఈ ఏదైతే పూజలు అందించాము, ఉదయం సాయంత్రం పూజలు అందించాము, రేపటి నుండి కొద్దిగా ఆ ఫీలింగ్ ఏమైనా ఉందా?
మాకు చాలా బాధ ఉంటుంది, ఎందుకంటే మేము ఆల్మోస్ట్ లెవెన్ డేస్ మంచిగా అన్ని గేమ్స్ వాటన్నిటితో చాలా ఎంజాయ్ చేస్తాము. అండ్ అన్ని చాలా అవుతాయి ప్రోగ్రామ్స్, భజనలు అవన్నీ అవుతాయి. ఇంకా లాస్ట్ డే వెళ్ళేటప్పుడు చాలా బాధగా ఉంటుంది. Thank you.